హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు అయితే నేనైతే గోల్కొండ ఫోర్ట్కి అయితే వెళ్తున్నా. ఈరోజు అయితే గోల్కొండ ఫోర్ట్ అయితే చూపించబోతున్నా. సో నేనైతే గోల్కొండ ఫోర్ట్కి అయితే వచ్చేసాను. ఇది బయట సైడ్ అండి, అవుట్ సైడ్ లుక్ ఇది వచ్చేసి. ఇదైతే గోల్కొండ ఆపోజిట్లో. గోల్కొండ ఆపోజిట్లో అయితే చిన్న చిన్న షాపులు, అలాగే పక్కకు వచ్చేసి పార్కింగ్ ప్లేస్ ఉంటుంది అనమాట. నేనైతే ఇక్కడ ఈ ఎంట్రీ నుంచి లోపలికి వెళ్తున్నాను. గేట్ నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత అయితే లోపల వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. పెద్ద పెద్ద గోడలు కట్టేసి ఉందన్నమాట వ్యూ. ముందుగా అయితే మనం టికెట్ తీసుకోవాలి లోపలికి వెళ్ళాలంటే. సో టికెట్ కౌంటర్ వచ్చేసి రైట్ సైడ్ ఉందన్నమాట. టికెట్ అయితే తీసుకుందాం. టికెట్ వచ్చేసి ఈచ్ పర్సన్కి అయితే 25 రూపీస్ అండి. నాకు తెలిసి ఫారినర్స్కి అయితే 300, 400 అట్లా ఉంది. సో నేను మా ఫ్రెండ్ ఇద్దరం వచ్చాం కాబట్టి 2 టికెట్స్ అయితే తీసుకున్నాము. అవిగోనండి 2 టికెట్స్ అయితే. లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ నుంచి ఇదే దారి అండి లోపలికి వెళ్ళడానికి అయితే. ఒక దారే ఉంటుందండి లోపలికి వెళ్ళడానికి గోల్కొండ కోటకైతే. ఈ మెయిన్ ఎంట్రన్స్ నుంచే వెళ్ళాలి, ఇంక ఎటు సైడ్ నుంచి ఉండదు దారి, ఇటు నుంచే వెళ్ళాలి. సో లోపలికైతే వచ్చేసాం. ఇది మెయిన్ గుమ్మం దగ్గర. మెయిన్ డోర్కి ఆపోజిట్లో అయితే ఎత్తుగా గోడ అయితే కట్టారండి. ఎవరన్నా ఈ కోటపై యుద్ధానికి వస్తే త్వరగా లోపలికి రాకుండా అవకాశం లేకుండా అయితే ఎత్తుగా గోడ కట్టారు. అలాగే అప్పట్లో కోట ద్వారం గుమ్మం తెరవడానికి అయితే ఏనుగులు, పెద్ద పెద్ద ఏనుగులను అయితే ఉపయోగించేవాళ్ళండి. బలంగా ఏనుగుతో ఢీ కొట్టించి గుమ్మం ఓపెన్ చేపించేవాళ్ళంట. ఆ విధంగా వీలు లేకుండా అయితే ఎత్తుగా గోడ కట్టారనమాట. ఈ కోట ద్వారం గుమ్మాలు కూడా, తలుపులు కూడా ఇనుముతో తయారు చేశారండి. చూడండి, మొత్తం ఇనుప గుమ్మాలు అవి అయితే, ఇనుప డోర్లు చూడండి ఒకసారి. అలాగే ఆ డోర్కి గుచ్చుకునే విధంగా అవి పెట్టారు ఇనుప వాటితో. అవి వచ్చేసి ఏనుగులు వాటిని తెరవడానికి కూడా వీలు లేకుండా, కొట్టడానికి వాటి తలతో కొట్టడానికి వీలు లేకుండా అవి కట్టారంట. ఒకవేళ వాటితో తలతో అవి ఒకవేళ గట్టిగా బలంగా గుద్దితే అవి ఏనుగు గుచ్చుకొని ఏనుగులు గట్టిగా బలంగా తొయ్యలేవన్నమాట. సో ఆ విధంగా ప్లాన్ చేసుకొని అలా ఇనుప గుమ్మాలు అయితే కట్టడం జరిగింది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదండి పుస్తకాలల్లో, గోల్కొండ కోట ఎంట్రన్స్ దగ్గర నుంచి మనం చప్పట్లు కొడితే సో ఆ కొండ పైన ఉన్న రాజుగారికి సౌండ్ వినిపిస్తుందని. సో ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాను. ఇక్కడ ఆ ప్లేస్ వచ్చేసి సో పైన ఉంది. ఆ పైన మొత్తం డైమండ్ షేప్లో కట్టారండి. ఆ డైమండ్ షేప్లో ఎందుకు కట్టారంటే వచ్చేసి అది ఆ సౌండ్ అనేది రిఫ్లెక్షన్ అవ్వడానికి అనమాట. రిఫ్లెక్ట్ అవుతుందంట ఆ సౌండ్. సో అందుకే ఆ కనిపించేదండి. సో అందువల్ల అలా కట్టారంట. సో నేనైతే చప్పట్లు అయితే కొడుతున్నాను అక్కడ. సో నాకైతే అంత ఎక్కువ హెవీ సౌండ్ అయితే అనిపించలేదు, రాలేదు. నేనైతే పైకి వెళ్తున్నాను లోనకి. సో లోన ఏ విధంగా ఉందో వ్యూ అనేది ఒకసారి చూడండి. ఈ విధంగా ఉంటుందండి గోల్కొండ కోట వ్యూ లోపల నుంచి అయితే. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది, అందంగా అనిపిస్తుంది. ఈ అందమైన కోటను ఎవరు పరిపాలించారో తెలుసు కదండి, కుతుబ్ షా గారు పరిపాలించారంట. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే ఆ లెఫ్ట్ సైడ్లో కనిపించేది వచ్చేసి ఆయుధ కారాగారం అంట. అందుట్లో అన్ని రకాల ఆయుధాలు ఉంటాయంట. అందుట్లో పిరంగి గుండ్లు కానీ ఇంకా ఇతర ఆయుధాలు ఉంటాయి కదా, అవన్నీ అందుట్లోనే సమకూర్చారంట. బట్ అక్కడ ఎలో చేయట్లేదు, చూపించడానికి అవ్వదు, అక్కడ ఎలో చేయరంట. చూడండి వ్యూ అయితే ఎలా ఉందో. నేను అంతకుముందు కూడా వచ్చాను, 1 or 2 times కూడా వెళ్ళాను.
కోట అయితే
చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. మనం పైకి వెళ్ళాలి కదా నడుచుకుంటూ, బట్ నడవలేము అనమాట మనమైతే. సో కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి.
Otherwise, you are carrying up at the ground level. Then what we have to do, the four people, same as the soldiers used to carry the ground level. But this time, carry for all of you.
ఆ కనిపించే ఆవరణంలో పార్క్ లాగా ఉంది కదా, ఖాళీ ప్రదేశంలో. ఆ ఖాళీ ప్రదేశంలో ఒకప్పుడు వజ్రాలు అమ్మేటోళ్ళంట. అక్కడ పోసి గుట్టలు గుట్టలుగా పోసి వజ్రాలు అమ్మేటోళ్ళంట. తెలుసు కదండి, గోల్కొండ కోట వజ్రాలకి ప్రసిద్ధి చెందిందని. సో అక్కడ ఆ ఖాళీ స్థలంలో, ఆ పార్క్ లాగా ఉన్న స్థలంలో అయితే విరివిరిగా అమ్మేవాళ్ళంట వజ్రాలు అయితే. వజ్రాలు, ముత్యాలు, వజ్ర వైడూర్యాలు అనేవాళ్ళు కదా. సో అవి అయితే అమ్మేవాళ్ళంట ఈ ప్లేస్లో. ఈ పక్కకు కనిపిస్తుంది కోట. ఆ కోటలో అయితే అక్కన్న మాదన్న అనే ఇద్దరు గుమాస్తాలు అయితే ఉండేవాళ్ళు. గుమాస్తాలు అంటే తెలుసు కదా, అకౌంటెంట్లు, అదే లెక్కలకు సంబంధించిన లావాదేవీలు చూసుకుంటారు కదా, వాళ్ళైతే ఉండేవాళ్ళంట ఆ కోటలో అయితే. ఈ పక్కన కనిపిస్తున్న గదుల్లో అయితే రక్షక భటులు ఉండేవాళ్ళంట. అదే రక్షక భటులు అంటే సైనికులు అంటారు కదా, వాళ్ళైతే ఉండేవాళ్ళంట చాలామంది. సో అందుకని చిన్న చిన్న గదులు లెక్క ఉన్నాయి అవి అయితే. ఆ గదులకైతే గోడలు అయితే లేవు, చాలా ఓపెన్గా ఉన్నాయి అయితే, గోడలు లేకుండా. సో ఈ అప్పట్లో అయితే కరెంటు ఉండేది కాదు కదండి, కరెంట్లు అవి ఉండేది కాదు, ఫ్యాన్ అవి. సో గాలి రావడానికి ఓపెన్ అప్గా ఉండేవి అన్నమాట, గోడలు లేకుండా గదులు. వాళ్ళకి కావాలనుకుంటే పరదాలు అవి వేసుకునే వాళ్ళంట, పరదాలతో కవర్ చేసుకునే వాళ్ళంట నైట్ టైం అయితే. ఆ పరదాలు అవి పెట్టుకోవడానికి కూడా కొన్ని కొన్ని రంధ్రాలు అయితే ఉన్నాయి. అలాగే కాగడాలు కూడా పెట్టుకోవడానికి అయితే వెలుతురు వచ్చే కాగడాలు ఉంటాయి కదా, తెలుసు కదా, కిరోసిన్ లాంటివి పోసేసి కర్రకి ఇలాంటి కొంచెం అది ఏదో కిరోసిన్ లాంటివి సో పెట్టేసి, సో గుడ్డ క్లాత్ అవి పెట్టేసి చుట్టేసి వెలిగించే వాళ్ళు కదా, పాత సినిమాలలో కూడా కనిపిస్తుంటాయి మనకి. సో అలాంటివి యూజ్ చేసేవాళ్ళు. సో అవి పెట్టుకోవడానికి కూడా గోడలకి రంధ్రాలు కూడా ఉన్నాయన్నమాట అవి పెట్టుకోవడానికి. పైకి వెళ్ళి చూద్దాం లొకేషన్ అయితే ఎలా ఉందో, వ్యూ అయితే ఎలా ఉందో, ఎలా కనిపిస్తుందో.
వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఆ క్లైమేట్ కానీ, ఆ వ్యూ కానీ, ఆ కోట కానీ నిజంగా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది ఇక్కడ నుంచి చూస్తే. మేబీ ఫోన్లో చూసే వాళ్ళకి కోట చాలా చిన్నగా కనిపిస్తుందేమో కానీ రియల్గా అయితే చాలా హైట్లో ఉంది, ఎత్తుగా ఉంది కొండ అయితే. చెప్పే కదండి, కాళ్ళు అయితే నొప్పులు వచ్చేస్తాయి ఎక్కేసరికి. ఈ కోట మధ్యలో తాడి చెట్టు ఒకటి ఉందండి మధ్యలో అయితే. అలాగే కనిపిస్తున్నది అయితే ఆయుధ కారాగారం. ఆ పైకి వెళ్ళాలి, కనిపించే స్తంభాల దగ్గర మినార్స్ కనిపిస్తున్నాయి కదా, దాని పైకి ఎక్కి వెళ్ళాలి. ఇక్కడైతే నేనైతే స్టిల్స్ ఇస్తున్నా ఫొటోస్కి. ఈ కోటలో నుండి శ్రీరామదాసుని బంధించింది. శ్రీరామదాసుడు వచ్చేసి అక్కన్న మాదన్న మేనల్లుడు. సో ఉద్యోగరీత్యా అక్కన్న మాదన్న ఇక్కడ రప్పించడం జరిగింది శ్రీరామదాసుని. సో దాని తర్వాత కొన్ని కారణాల వల్ల, కొన్ని వ్యతిరేకత వల్ల కుతుబ్ షా గారు శ్రీరామదాసుని బంధించడం జరిగింది.
శ్రీరామదాసుని
బంధించిన ప్లేస్ కూడా చూపిస్తాను నేను.
నన్ను పెట్టుకుని
వ్యూ అయితే చాలా బాగుంది. ఇటు సైడ్ అటు సైడ్ మధ్యలో దారి చాలా అంటే చాలా బాగుంది వ్యూ అయితే. ఈ బోర్డు వచ్చేసి తారామతి మసీద్ అని ఉంది ఇక్కడ. ఈ తారామతి మసీద్ వచ్చేసి ఈ పక్కన కనిపిస్తుంది కదా, అదే తారామతి మసీదు. తారామతి గారు వచ్చేసి ఇక్కడ నమాజ్ చేసుకునేవాళ్ళంట.
Right, right, go right, right.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఈ కనిపిస్తున్న ప్లేస్లో ఈ లోపల వచ్చేసి రాజ్యానికి సంబంధించిన సభలు అయితే జరిగేది. ఎవరికైనా శిక్షలు వేయడానికి కానీ, ఎవరైనా శిక్షలు అమలు చేయడానికి కానీ, ఇంకేమైనా చర్చించడానికి కానీ ఈ లోపల జరిగాయంట. అలాగే ఇటు సైడ్కి రాణులు రెడీ అవడానికి మేకప్ గదులు, అలాగే స్నానపు గదులు కూడా ఇటు సైడ్కి ఉండేయంట.
ఈ కోట గుమ్మాలు ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి పర్షియన్ నమూనా బిల్డింగ్ సంబంధించిన ఆధారంగా తీసుకొని వీటిని డిజైన్ చేశారు. పైన గోడలు మొత్తం ఆ నమూనాస్ మొత్తం డైమండ్ షేప్లో ఉంటాయి. డైమండ్ షేప్లో ఉండి మనం మాట్లాడే మాటలన్నీ రిఫ్లెక్షన్ అయ్యే విధంగా గోడలు మొత్తం పైన గోపురం మొత్తం అలానే ఉంటాయి. డైమండ్ షేప్లో కనిపిస్తుంది కదండి, ఆ విధంగా ఉంటాయి అన్నమాట. మొత్తం డైమండ్ షేప్లో ఉండి మన వాయిస్ మొత్తం మళ్ళీ గట్టిగా వినిపించేలా విధంగా రిఫ్లెక్షన్ అయ్యే విధంగా వాయిస్ ఆ విధంగా డిజైన్ చేశారనమాట ఈ భవనం మొత్తం, ఈ కోట. మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడితే అది వచ్చేసి ఆ పైకి వెళ్ళి ఆ పైనుంచి మళ్ళీ ఇటు సైడ్కి ఉన్న వాళ్ళకి, ఆ మూలకున్న వాళ్ళకి అతనికి వినిపిస్తుందంట వాయిస్ రిఫ్లెక్షన్ అయ్యి. ఇక్కడ కూడా వ్యూ చాలా అంటే చాలా బాగుంది. మధ్యలో ఫౌంటైన్ ఉంది. నాకు తెలిసి ఇక్కడ ఏదైనా సందర్శనలు ఏమైనా జరుగుతూ ఉండుండొచ్చు, నాకు తెలిసి జరిగాయి అనుకుంటా. ఆ లోపల నుంచి సడన్గా బయటకు వస్తే ఈ వ్యూ మొత్తం బయట మంచిగా కనిపిస్తుంది. ఆ ఫౌంటైన్ కానీ ఆ వ్యూ కానీ మంచిగా అనిపించింది అనమాట. చూడండి, ఫౌంటైన్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది మధ్యలో. ఇప్పుడు ఇలా ఉందంటే అప్పట్లో అయితే చాలా అంటే చాలా బాగుండుంటుంది కోట మధ్యలో. ఇక్కడ నుంచి చూస్తే ఆ దర్బార్ పైన దర్బార్ ఉంది కదా, సో మినార్స్ అది కనిపిస్తుంది చూడండి. స్ట్రైట్లో ఉంది చూడండి పైన. మనం అక్కడికి వెళ్ళాలి. ఇక్కడైతే బోర్డు మీద అయితే గోల్కొండ కోట నమూనా అయితే ఉంది. ఇక్కడ కూడా చాలా ఖాళీ ప్లేస్ ఉంది. ఇది ఒక సభలాగా ఇక్కడ కూడా పెట్టుకునే వాళ్ళు అనుకుంటా. చాలా అంటే చాలా ఖాళీ ప్లేస్ ఉంది. చుట్టూరు గోడలు, మధ్యలో చాలా ఖాళీ ప్లేస్ ఉందన్నమాట. కానీ చాలా పెద్ద పెద్ద గోడలు, ఇవి మొత్తం కూలిపోయినట్టున్నాయి చాలా వరకు. కానీ ఒకప్పుడు చాలా బాగుండుంటాయి నాకు తెలిసి. గోడలు చాలా మటుకి కూలిపోయి ఉన్నాయి కదా. ఈ గోడలు అయితే వాటి అంతటికి అవి కూలిపోయినవి కాదు. దీన్నైతే ఔరంగజేబు అయితే ఆక్రమించారండి ఈ కోటనైతే. ఔరంగజేబు ఈ కోట మీదకి యుద్ధానికి వచ్చారనమాట.
ఈ ప్లేస్లో ఎక్కువగా వాటర్ స్టోర్ చేసుకునే ట్యాంక్ లాగా చిన్న చిన్న గదులు అయితే ఉన్నాయి ఇక్కడ కింద చాలా మటుకు. ఔరంగజేబు ఆక్రమించుకున్నారని చెప్పా కదండి ఈ కోటనైతే. ఈ కోటనైతే అంత ఈజీగా అయితే ఆక్రమించుకోలేదు ఔరంగజేబు. ఇక్కడైతే రక్త పింజర పాము అయితే ఉంది గోడ మీద. ఎవరన్నా చూడకుండా వెళ్తే ఇంకా కాటేసేద్ది అది. దీనికి ఇక్కడ ఏదో రంధ్రం లాగా ఉంది, ఆ రంధ్రంలోకి వెళ్ళిపోయింది అనమాట. ఇది రక్త పింజర, ఇది భయంకరంగా కనిపిస్తుంది. ఒంటి మీద మొత్తం సార్లు ఉన్నాయి, వైట్ సార్లు. ఈ రక్త పింజర కరిస్తే ఒక 1 అవర్లోనే చచ్చిపోతారంట. సరైన ట్రీట్మెంట్ తీసుకోకపోతే 1 అవర్లోనే చచ్చిపోతారు ఈ రక్త పింజర కరిస్తే. చూడండి, ఆ లోనికి వెళ్ళిపోతుంది. ఈ పాము చాలా డేంజర్ పాము అండి రక్త పింజర అయితే. ఔరంగజేబు ఈ కోటని ఎలా ఆక్రమించాడంటే, ఈ కోట లోపల రావడానికి చాలా ప్రయత్నించిన తర్వాత చాలా సంవత్సరాలు యుద్ధం చేశాడంట. కానీ బట్ అవ్వలేదు. ఎందుకంటే కోట గోడలు చాలా అంటే చాలా ఎత్తుగా ఉండడం వల్ల లోనకి రావడానికి వీలు లేకుండా ఉంది. ఎందుకంటే పిరంగులతో దాడి చేసేవాళ్ళు కాబట్టి ఇక్కడ పైనుంచి కిందకి పిరంగులతో దాడి చేసేవాళ్ళు కాబట్టి రావడానికి అయ్యేది కాదు కోట పైనుంచి. సో అయితే తను ఫైనల్గా ఒక ఆలోచన, ఒక పన్నాగం పన్ని ఈ కోటలో ఉన్న మెయిన్ పర్సన్ని, ఒక పర్సన్ని డబ్బులతో కొనేసుకొని లోనకి ఎలా వెళ్ళాలి, ఏ రకంగా వెళ్ళాలి అనేది రహస్య దారి ద్వారా వచ్చి లోపలికి వచ్చేసి పిరంగి గుండ్లతో దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో సగం గోడలు, కోట చాలా వరకు ధ్వంసం అయిపోయిందనమాట. దానివల్ల ఇలా గోల్కొండ కోట ఇలా ఈ విధంగా తయారైపోయింది. అయినా కానీ చాలా వరకు స్టాండర్డ్గానే ఉంది కోట అప్పటి నుంచి ఇప్పటి వరకు. గోడలు కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి ఇంకా. కానీ పాడైనంత వరకు పాడైపోయింది ఆ పిరంగ దాడులకి. కానీ సగం ఉన్నంత వరకు అయితే స్టాండర్డ్గానే ఉన్నాయి గోడలు అవి. చూస్తున్నారు కదండి వ్యూ అయితే ఎలా ఉందో, ఏ రకంగా ఉందో. ఔరంగజేబు కోటను ఆక్రమించిన తర్వాత కుతుబ్ షా రాజునైతే బంధించడం జరిగింది. ఆ రాజును బంధించిన తర్వాత రాజుగారి కుతుబ్ షా గారి భార్య బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ కోనేటి ఉంటుంది, కోనేటిలో దూకి చనిపోవడం అంటూ జరిగిందంట. కోనేరు అంటే నీళ్లు స్టాక్ చేసుకుని పెట్టుకునే వాళ్ళు, కింద రౌండ్గా ఉండి, అదే నాలుగు పలకలుగా ఉండి బావిలాగా ఉండి దాంట్లో నీళ్లు స్టాక్ చేసుకునే వాళ్ళు కదా, దాన్ని కోనేరు అంటారు. సో దాంట్లో దూకి చనిపోయారంట రాజుగారి భార్య పిల్లలు. పైనుంచి చూడండి లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆ పార్క్ కానీ, ఆ ఖాళీ ప్లేస్ కానీ, ఆ స్థలం కానీ చాలా అంటే చాలా బాగుంది.
పైన మినార్ లాగా కనిపిస్తుంది కదండి, స్తంభం లాగా, అదైతే మసీదు. ఆ మసీదుని బేసిక్ చేసుకుని చార్మినార్ కట్టడం జరిగిందంట.
इधर देखो।
ఆల్మోస్ట్ అయితే పైకి వెళ్ళిపోతున్నాం. పైన కనిపిస్తుంది కదండి గుడి అయితే. ఈ కోటలో ఈ ఒక్క గుడినే ఉంది. అక్కన్న కోరిక మేరకు అయితే ఈ గుడి నిర్మించడం అంటూ జరిగింది కుతుబ్ షా గారు. తెలంగాణ బోనాలు అయితే ఫస్ట్ అయితే ఈ గుడిలోనే జరుగుతాయి. గోల్కొండ కోటలో ఉండే ఈ గుడి మీదనే జరుగుతాయి ఫస్ట్ తెలంగాణ బోనాలు అయితే. దాని తర్వాత మిగతా ఏరియాలో జరుగుతాయి. సికింద్రాబాద్ ఇవన్నీ ఉన్నాయి కదా, అక్కడ జరుగుతాయి అన్నమాట. ఇది దీంట్లో ఇక్కడ జరిగిన తర్వాత మిగతా ఏరియాలో జరుగుతాయి తెలంగాణ బోనాలు అయితే. లోపలికైతే వచ్చేసాము, లోపలికి దర్బార్ దగ్గరికి. ఇక్కడైతే కొంచెంసేపు మేమైతే కూర్చొని రెస్ట్ తీసుకొని దాని తర్వాత మళ్ళీ పైకి వెళ్ళాము.
అందుకోసం నీ వెంట వస్తున్నాను. ఫోటోలు వీడియోలు నేను ఏం అడగను, నువ్వు దిగనీకనే సరిపోతుంది.
ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాం పైకి. ఇక్కడ నుంచి అయితే లొకేషన్ అయితే పైనుంచి చూస్తే కింద హైదరాబాద్ లొకేషన్ మొత్తం కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. పైన క్లైమేట్ కూడా కొంచెం అనుకూలంగా ఉందన్నమాట. హెవీ ఎండ లేకుండా కొంచెం మబ్బుగా మబ్బుగా ఉంది. సో దానివల్ల పైన ఎంతమంది ఉండగలుగుతున్నారు. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది పైనుంచి అయితే. ఇక్కడ నుంచి హైదరాబాద్ వ్యూ చూడండి ఏ రకంగా ఉందో. చాలా కనుసూపు మేరకు అయితే కనిపిస్తుంది లొకేషన్ అయితే. ఇక్కడ నుంచి అయితే హైదరాబాద్ మొత్తం కనిపిస్తుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ లొకేషన్ ఇది. గోల్కొండ బ్యాక్ సైడ్ లొకేషన్ ఇది. సిటీ మధ్యలో ఉంటే గ్రీనరీ అసలు ఏం కనిపించదు. బట్ ఇక్కడ నుంచి చూస్తే గ్రీనరీ చాలా బాగా అనిపిస్తుంది హైదరాబాద్ సిటీ. చూడండి ఆకాశం, అది వచ్చేసి మేఘాలు ఆనుకొని ఉన్నట్టుంది. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది పైనుంచి అయితే లొకేషన్ వ్యూ. ఇక్కడ నుంచి చూస్తే హైదరాబాద్ మొత్తం కనిపించేలా అనిపిస్తుంది. మొత్తం కనిపిస్తుంది, ఎంతవరకు ఉందో అంతవరకు కనిపిస్తుంది. ఇదేనండి మనం మొత్తం తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చిన కోట అయితే. ఇక్కడ నుంచి చూస్తే చిన్నగా అనిపిస్తుంది పైనుంచి చూస్తే, బట్ కింద నుంచి పైకి ఎక్కుతుంటే మాత్రం ఎంత ఎత్తు కనిపిస్తుందో.
ఇది వచ్చేసి కొలాని, నీళ్లు స్టోరేజ్ చేసుకున్న కొలాన్ ఇది. దీని కిందకు వెళ్తే కొంచెం శ్రీరామదాసుని బంధించిన బందిఖానా అయితే ఉంది, చూపిస్తాను అది కూడా. ఆ కార్నర్లో కనిపిస్తుంది బందిఖానా. ఆ కనిపించేదేనండి శ్రీరామదాసుని బంధించిన బందీఖానా. సో లోనకైతే వెళ్దాం, ఎలా ఉందో చూద్దాం. స్టెప్స్ ఉన్నాయి. ఆ పైన కనిపిస్తున్నాయి కదండి, అవి అయితే శ్రీరామదాసుడు తన చేత్తో చెక్కినవండి. అవి వచ్చేసి శ్రీరాముని విగ్రహం అన్నమాట. శ్రీరాముని విగ్రహం, సీతాదేవి విగ్రహాలు ఉంటాయి అన్నమాట. సో తన చేత్తో చెక్కాడు అనమాట తను. శ్రీరామదాసునికి శ్రీరాముడు అంటే చాలా ఇష్టం అండి. శ్రీరాముడు భక్తుడు అనమాట శ్రీరామదాసు. సో తన ధ్యానంలో ఉంటూ తను అనేక రకమైన కీర్తనలు పాడాడండి, రాసుకున్నాడు కూడా. అలాగే ఈ కనిపించే హోల్స్ అయితే నాకు తెలిసి ఆ హోల్స్ నుంచి ఏమన్నా మేబీ ఫుడ్ ఐటమ్స్ కానీ ఇంకేమైనా పెట్టేవాళ్ళు అనుకుంటా, పైనుంచి కిందకి పెట్టేవాళ్ళు అనుకుంటా నాకు తెలిసి. సో అందుకనే హోల్స్ ఉన్నట్టున్నాయి, లేదా వెంటిలేషన్ అయ్యి ఉండొచ్చు, గాలి రావడం కానీ ఇంకా సంథింగ్ ఏమన్నా. ఎలా ఉందండి? ఇటు సైడ్ నుంచి అయితే కిందకైతే వెళ్ళిపోతాం. అటు కనిపించే దారి అయితే, ఈ పక్కన కనిపించేది అయితే కొలను. ఇదొక కొలను. మొత్తం 3 కొలనులు ఉన్నాయంట ఇక్కడ ఈ కోటలో అయితే. మంచినీళ్ళు ఆ పక్కన కనిపించే దారి మార్గం నుంచి అయితే కిందకైతే వెళ్ళిపోతున్నాం.
వీడియో అయితే ఎలా అనిపించిందండి? ఈ గోల్కొండ కోట అయితే ఎలా అనిపించిందండి? ఈ ప్లేస్ అయితే నాకు తెలిసి హైదరాబాద్ వాళ్ళకి, సిటీ సైడ్ ఉండే వాళ్ళకైతే నాకు తెలిసి ఆల్మోస్ట్ నాకు తెలిసి తెలిసే ఉంటుంది. ఈ ప్లేస్ అయితే వచ్చేసే ఉంటారు. మన సబ్స్క్రైబర్స్ అయితే పల్లెటూరు నుంచి చూసే వాళ్ళు అయితే ఉన్నారండి చాలామంది. సో వాళ్ళ కోసం అని నేను దగ్గర దగ్గరగా 3 అవర్స్ అండి, కింద నుంచి పైకి మొత్తం చూపించడం దగ్గర దగ్గర 3 అవర్స్ పట్టింది. కోట పై వరకు అయితే దగ్గరగా 3 అవర్స్ టైం కేటాయించి అయితే నేను ఈ వీడియో తీయడం అయితే జరిగిందండి. సరేనండి, ఉంటానండి. మీ life of Advith Ravi. Bye అండి.